Welcome to JP News.
జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ PTM 2.0 కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో మెగా పీటీఎం నిర్వహణకు విద్యాశాఖాధికారులు mvo వెంకటేశ్వర్లు, mvo 2 జగదీష్ బాబు PTM కార్యక్రమాన్ని డక్కిలి మండల పరిధిలోని స్కూళ్లలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డక్కిలి Zph high school నందు పీటీఎం కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయురాలు గీత ఇందులో భాగంగా ఈ పీటీఎం సమావేశానికి తల్లిదండ్రులను సగౌరవంగా ఆహ్వానించమని, మీ పిల్లలతో మన పాఠశాల ఆవరణంలో ఆనందంగా గడుపుతూ వారి విద్యా వికాసం, వివిధ అంశాల్లో అభివృద్ధిపై టీచర్లతో చర్చించేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేశామని పిల్లల తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ సందర్భంగా డక్కిలి Zph high school ప్రధాన ఉపాధ్యాయురాలు గీత మాట్లాడుతూ పిల్లలు ఉన్నత శిఖరాలకు చేరాలంటే తల్లిదండ్రుల కృషి ముఖ్య భూమికను పోషిస్తుందని, స్కూల్కి పంపగానే తల్లిదండ్రుల బాధ్యత తీరిపోదని, వాళ్ళ దగ్గర కూర్చొని తగిన సలహాలు, సూచనలు అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. అనంతరం mvo 2 జగదీష్ బాబు మాట్లాడుతూ తల్లిదండ్రులు సమాచారం తెలుసుకొనుటకు మాత్రమే ఫోన్ ఇవ్వాలని, గేమ్ మొదలైన వాటి కొరకైతే వీలైనంత వరకు పిల్లలను ఫోన్కు దూరంగా ఉంచాలని కోరారు. అనంతరం మండల టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి అన్ని విధాలుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు మాట్లాడుతూ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్కూళ్లు దీటుగా అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులతో పాటు వైసీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, గడ్డం రాఘవరెడ్డి, సునీల్ మొదలగు వారు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకు ఆహ్వానం పలుకుతున్నాను. విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఇక్కడ పిల్లల కోసం వచ్చినటువంటి సమయం కేటాయించి పేరెంట్స్కి కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చినారంటే మీ పిల్లల మీద మీకెంత శ్రద్ధ అర్థమవుతుంది. మీ పిల్లలు కాదు వాళ్ళు, మా పిల్లలు కూడా. ఒక భర్త దగ్గర భార్య మా పిల్లలు అని చెప్పగలిగేది, ఒక భార్య దగ్గర ఒక భర్త మా పిల్లలు అని చెప్పగలిగేది బహుశా నాకు తెలిసి ఒక టీచర్సే అయి ఉంటారు. మీ పిల్లలు మా పిల్లలు మన పిల్లలు. మన పిల్లల గురించి ఈరోజు మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం, ఇంకా ఏం అవసరం అనేదానికి చర్చించుకోవడానికి సమావేశమయ్యాం. ఈ సమావేశాన్ని ఒక ప్రార్థనా గీతంతో స్టార్ట్ చేద్దాం. ప్రార్థనా గీతం రెడీ చేసి ఇక్కడ కూర్చునే వాళ్ళంతా దేశ భవిష్యత్తు. మరి దేశ భవిష్యత్తు అంత అందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆరోగ్యం అంటే ఒక హెల్త్గానే కాదు, సామాజిక పరంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎంత జాగ్రత్తగా పిల్లలని తీర్చిదిద్దాలి అనేదానికి పిన్ టు పాయింట్ ఎంత శ్రద్ధ తీసుకుంటుందో గవర్నమెంట్. మీరు స్కూల్లో ఎంటర్ అవ్వడమే ఆలస్యం. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక కింద మీకు యూనిఫామ్స్, పిల్లలు యూనిఫామ్స్ వేసుకుంటే ఆటోమేటిక్గా మనకి డిసిప్లిన్ వచ్చేయాల, అవునా? మరి చక్కగా యూనిఫామ్ మిమ్మల్ని చూస్తుంటేనే అంత గౌరవభావం కలుగుతుంది. బయటకు వెళ్తుంటే చూస్తుంటేనే బయట ఎక్కడ చూసినా ఫలానా స్కూల్, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి అనేదానికి చక్కని యూనిఫామ్స్. చదువుకోవడానికి ఏమీ లేదు మాకు అనుకోకుండా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ అవి పెట్టుకోవడానికి బ్యాగ్, ఈ కానుక. మరి బిడ్డ ఆరోగ్యంగా చదువుకోవాలంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, సమయానికి తింటారో తినరో అని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం. డొక్కా సీతమ్మ ఎందుకు పేరు పెట్టారో తెలుసా? ఆమె ఒక మహానుభావురాలు. అప్పటి రోజుల్లో ఇప్పటిలాగా హోటల్స్ అవి ఏమీ లేవు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేవు, ఎక్కడికెక్కడైనా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. అలా నడుచుకుంటూ కొన్ని ఊర్లకు వెళ్తా ఉంటే ప్రయాణికులకి మధ్యలో ఆకలేస్తే ఆమె తన ఇంట్లో ఆస్తిని అమ్మేసి వచ్చిన వాళ్ళకి వండి పెడుతూ ఉండేది. ఆమె ఒకరోజు కాశీకి వెళ్ళడానికి ప్రయాణం అయింది. ఎలాగో తీరిక చేసుకొని ఒక దగ్గరికి వెళ్ళేసరికి ఒక పిల్లాడు ఏడుస్తూ ఉంటాడు, ఆకలేస్తుందని. వాళ్ళమ్మ బుజ్జగిస్తుంటుంది, వచ్చేసాము నాన్న, దగ్గరే డొక్కా సీతమ్మ ఇల్లుంది, ఆ మనకు వండి పెట్టద్ది కాసేపు ఓర్చుకొని. ఆ మాటిని కాశీ ప్రయాణం మానేసుకొని నేను కాశీకి వెళ్తే వీళ్ళకి ఎవరు వండి పెడతారని ఇల్లు దాటకుండా తన జీవితకాలం ఆస్తిని అమ్మేసి కడుపు నిండా వచ్చిన వాళ్ళకి భోజనం వడ్డించేది. అలా ఆ మధ్యాహ్న భోజనానికి ఎంతటి గౌరవాన్ని తీసుకొచ్చారు ఆమె పేరు పెట్టి, ఎంతటి ముందు చూపు, ఎంతటి దూరదృష్టితో ఎంత గౌరవభావం కలిగించారు ఆ పేరు పెట్టి. మన గవర్నమెంట్ పేర్లు మార్చడం ద్వారా ఆ పథకాలకి ఒక పరమార్థం తీసుకొచ్చారు.
ఆమెకి అవార్డు ఇస్తూ ఢిల్లీకి పిలిస్తే కూడా ఆమె వెళ్ళలేదు. నేను వెళ్తే ఇక్కడ ఎవరికి వండి పెడతారు, అందుకనే అక్కడి గవర్నమెంట్ ఆమె ఫోటోని పెట్టుకొని ఆమెకు సన్మానం చేసింది. ఇలా మీకు అన్ని సదుపాయాలు. మరి ఈ సౌకర్యాలతో పాటు బిడ్డ భవిష్యత్తుకి ఇంకా ఏమైనా అవసరమవుతాయని మీరు స్కూల్కి వచ్చి రాగానే 13,000 తల్లికి వందనం కింద అకౌంట్లో పడిపోయాయి. ఇంకా పడుతున్నాయి, ఈరోజు పడతాయి, ఇంకా రెండో విడత. ఎవరికి పడకపోయినా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మనం మర్చిపోయినా గవర్నమెంట్ మర్చిపోదు, వెతికి వెతికి మరీ పేరు పేరున అందరికీ ప్రొవైడ్ చేస్తుంది. మరి ఇన్ని ఫెసిలిటీస్ కలిగించినప్పుడు మన బిడ్డలకి మనం ఏం అందించగలం, ఇంకా ఏం అందించాలి, ఇంకా ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దుకోవాలి? మీరు పిల్లలకి కేటాయించాల్సింది ముఖ్యంగా సమయం. అన్నీ అందించేస్తున్నాం కదా, అన్నీ కావాల్సినవన్నీ తీసిచ్చేస్తున్నాం కదా. అంటే ఇక్కడ మన స్కూల్లో ఉన్నది 6th నుంచి 10th class. ఈ ఏజ్ ముఖ్యంగా టీనేజ్. ఈ టీనేజ్లో పిల్లలని హ్యాండిల్ చేయడానికి చాలా జాగ్రత్తగా అవసరం. ఇది ఒక మట్టి ముద్ద. ఈ వయసులో పిల్లలు మట్టి ముద్ద. మనం ఎలాంటి వాతావరణం కల్పిస్తే అలా తీర్చిదిద్దబడతారు వాళ్ళు. ఇక్కడ పెంపకం అనేది ఒక యజ్ఞం, ఒక యజ్ఞంలాగా తీసుకోవాలి. ఈ 5 సంవత్సరాలు తర్వాత ఇంటర్మీడియట్, ఈ 7 సంవత్సరాలు బిడ్డని మీరు సురక్షితంగా ఒక దారికి మళ్ళిస్తే మీరు బిడ్డని ఎక్కడైనా వదలండి, మేలు మీ బంగారంలాగా మీ ఇంటికి వస్తుంది. ఎక్కడ తిరిగినా కూడా కడిగిన ముత్యంలాగా ఏమి మలినం అంటకుండా మీ దగ్గరకు వస్తుంది. మరి 7 సంవత్సరాలు మీరు ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఆస్తి ఇవ్వడం కాదు, అడిగినవన్నీ ఇవ్వడం గొప్ప కాదు, మీరు సమయం ఇవ్వాలి. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత బిడ్డతో పాటే మీరు ఉండాలి. మీ
పాఠశాల ప్రధానోపాధ్యాయురాలకి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎక్స్ జడ్పీటీసీ రామచంద్రన్న గారికి, అదేవిధంగా మండల టీడీపీ అధ్యక్షుడు కోటిరెడ్డి గారికి, ఈ ఎక్స్ సభ్యులు మాజీ స్టూడెంట్ అయినటువంటి వెంకటాద్రి గారికి, అదేవిధంగా చంద్రారెడ్డి గారికి, రాఘవరెడ్డి గారికి, ఈ పాఠశాల వైస్ చైర్మన్, అదేవిధంగా ఇక్కడ దాతగా ఉన్నటువంటి పెంచలరెడ్డి గారికి, సునీల్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా పాఠశాల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మీరు మధ్యాహ్నం భోజనం చేసి పోవాలా. డొక్కా సీతమ్మ వారి మధ్యాహ్న భోజనం మా పిల్లలతో పాటు మీరు కూడా ఇక్కడ భోజనం చేయవలసిందిగా మనకి గవర్నమెంట్ వారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ ప్రకారమే ఈరోజు మేడం గారు కూడా మీకు కూడా భోజనం ప్రిపేర్ చేసింది. తర్వాత మీకు ఆటల పోటీలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ చెప్పేది మీరు వినేదానికోసం మిమ్మల్ని ఇక్కడికి సమావేశపరచడం జరిగింది. ఏ పిల్లలు, all of you sit erect, all of you sit erect, raise your upper body, hands like this, knees మీద పెట్టి హ్యాండ్స్ రెండు, సిట్ ఈజీ, సిట్ ఎరెక్ట్. మీరు మాట్లాడకూడదు, చెప్పేది వినాల. ఇప్పటి వరకు చాలా చక్కగా చెప్పారు మీ మేడం గారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు కూడా చాలా చక్కగా వర్ణించారు. ఎందుకు ఈ విధంగా సమావేశపరుస్తున్నాం, ఇక్కడ మీరందరూ ఎందుకు కూర్చొని ఉన్నారు అనేది ముఖ్యంగా మీరు తెలుసుకోవాలా. ఇక్కడ 9th 10th పిల్లలు ఉన్నారు, ఇద్దరు 9th 10th పిల్లలు ఉన్నారు. మీకు ఈ పాఠశాలలో అన్ని రకాలైనటువంటి యూనిఫామ్ వస్తువులు వచ్చున్నాయా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ shoes, uniform, books, note books, belt అన్నీ వచ్చున్నాయా? రైట్. ప్రైవేట్ స్కూల్కి పోయే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీ పరిసర ప్రాంతాల్లో? ఇంకా ఉన్నారా? వాళ్ళు పోకూడదు. ఎందుకంటే ఈరోజు సొసైటీలో ఉదయం 6 గంటలకే ప్రైవేట్ స్కూళ్ళ కోసం ఎంత డబ్బులు వెచ్చిస్తున్నారంటే నేను 2 నిమిషాలు చెప్తా. ఇప్పుడు ఉదయం నిద్రలేసినప్పుడే పనికి పోకుండానే 5వ గంటకి అన్నం వండేసి క్యారేజీ పెట్టేసి ఒక పెద్ద బ్యాగ్ తగిలిచ్చేసి వాడు తిన్నా తినకపోయినా 2 ముద్దలు నోట్లో గుక్కి వ్యాన్ కోసం ఒకరు ఎత్తుకొని వచ్చి బస్సు ఎక్కిచ్చేస్తారు. అప్పుడు ఉదయం 6, 7 మధ్యలో ఉంటుంది టైము. వాడు వెళ్తాడు, ప్రయాణం చేస్తాడు. ఈడ నుంచి ఒక గంట సేపు 20 కిలోమీటర్లు. ఆడ పోయిన తర్వాత 9 అవుతానే అక్కడ బ్యాగులు పట్టుకుని ఆ టీచర్లు ఉంటారు. ఆడ దిగతానే ఆ డ్రైవర్ క్లీనర్ లోపల దోసి గేట్ వేసేస్తారు. ఇంక వాడు ఏడుస్తూ ఉంటాడు, వాడి బాధ వర్ణనాతీతం. 9 నుంచి 12 దాకా ఒక రూములో అక్కడ వెలుతురు సరిగా ఉండదు, విపరీతమైనటువంటి ప్రెజర్తో వాడిని కావాలని బలవంతంగా చదివిపిస్తారు. ఫ్రీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వరు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది ఒక 40 మినిట్స్. అయిపోయిన తర్వాత 4 o'clock వాడికి ఆట ఉండదు, పాట ఉండదు, డిసిప్లిన్ విపరీతమైనటువంటి ఒత్తిడి. 4 o'clockకి ఆ బస్సులు నెంబర్లు ఇచ్చేస్తారు, 1 2 3 అని. అది తీసుకొచ్చి మళ్ళీ ఆడెక్కిస్తే ఇంటికాడికి వచ్చేలేక 7, 6, 5:30 పైనే, 5 లోపు రారు. వాడి మానసికమైనటువంటి ఒత్తిడి వాళ్ళ జీవితం మీద పడింది. వాడు
స్టూడెంట్స్ అందరూ కూడా నా నమస్సుమాంజలి. ఈ పేరెంట్స్ స్టూడెంట్స్ మెగా మీట్ 2.0 అనే కార్యక్రమాన్ని నారా లోకేష్ బాబు గారు విద్యామంత్రి అయిన తర్వాత విద్యాశాఖలో పూర్తిగా ప్రక్షాళన చేశాడు. ఇటువంటి మీట్ అనేది, ఇటువంటి సమావేశం ప్రైవేటు కార్పొరేట్ స్కూల్లో తప్ప ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఇంతకుముందు జరిగిన దాఖలు లేవు. అటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఎవరు కూడా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అటువంటి తల్లిదండ్రుల కోరిక మేరకు పాఠశాల విద్యాశాఖని సమూలంగా మార్పు చేసేదానికి మీ అందరికి కూడా ఎవరికైనా కానీ బ్యాగ్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, షూ కానీ వాళ్ళకి కావాలన్న మౌలిక వసతులు ఆ స్కూల్లో కూడా కల్పించారు నారా లోకేష్ బాబు గారు. ఆయనకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు గురు పూర్ణిమ ఒక విశిష్టత మీ అందరికి కూడా తెలుసు. దీన్ని వ్యాస పూర్ణిమ అంటారు. అంటే దేవుళ్ళకే దేవగురు అయిన వ్యాస మహర్షి, ఎన్నో వేదాలు రచించిన అటువంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలో మనం ఒక గురువుని ఎంచుకుంటాం. మనం కొత్తగా ఒక పని నేర్చుకున్నా చదువుకు కానీ దేనికి కానీ గురువుని ఎంచుకుంటాం. అటువంటి మరి మహోన్నత వ్యక్తికి గురు పూర్ణిమ రోజు గురు పూర్ణిమ శుభాకాంక్షలు అందరూ మీ అందరికీ తెలుపుతున్నాను. ఈ గురు పూర్ణిమ రోజు ఈ టీచర్స్ స్టూడెంట్స్ మెగా మీట్ జరగటం అనేది చాలా మంచి సంప్రదాయం. అటువంటి సంప్రదాయంలో కూడా మీరందరూ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ స్టూడెంట్స్ ఒక చెయ్యి అయితే పేరెంట్ ఇంకో చెయ్యి, ఆ రెండు చెయ్యిలు కలిసినప్పుడే చప్పట్లనే శబ్దం వస్తుంది. కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ ఎంత చదివినా కానీ ముందు మనం ఇంటికి మన పిల్లవాడు పాపో ఇంటికి చేరిన తర్వాత మనం వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళని కూర్చోబెట్టి చదివి వాళ్ళ చదువులో దినదిన అభివృద్ధి చెందినప్పుడే అందరూ కూడా మంచి ర్యాంక్స్ సాధిస్తారు. అటువంటి ర్యాంక్స్ సాధించినప్పుడు ఆ స్కూల్కి కూడా మంచి పేరు వస్తుంది, ఆ పేరెంట్కి మంచి పేరు వస్తుంది, తద్వారా ఆ స్కూల్లో ఉండే ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు వస్తుంది. విద్య అనేది ఎవరైనా దానం చేస్తే వచ్చేది కాదు, మనంతటా మనం కష్టపడి చదివినప్పుడే వస్తుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా మంచి గురువు మీద భక్తితో గురువుని పూజిస్తూ మంచి నడవడికలో మంచి విద్యాభ్యాసం నేర్పించినప్పుడే మన నడవడిక కూడా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గురువులను ఎప్పుడు సంస్కరించుకుంటూ మనందరం కూడా స్మరించుకుంటూ పేరెంట్స్కి గురువుకి మధ్యలో మీరు స్టూడెంట్స్ సాధించిన విజయాలు కూడా ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. నాకు సదావకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
ఈరోజు మన Dakkili high school madam Geetha madam గారికి, అదేవిధంగా వేదిక మీద అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి గారికి, అదేవిధంగా ఈ స్కూల్ విద్యార్థి అయినటువంటి గారికి, అదేవిధంగా mvo చిన్న గారికి, చంద్రారెడ్డి గారికి, ఎక్స్ సర్పంచ్ అయినటువంటి రాఘవరెడ్డి గారికి, స్కూల్ ఎస్ఎంసి చైర్మన్ అయినటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి చైర్మన్ గారికి, అదేవిధంగా సునీల్ గారికి, అదేవిధంగా ఈ స్కూల్కి దానం చేసేటువంటి రాఘవరెడ్డి గారి తండ్రి అయినటువంటి పెంచలరెడ్డి గారికి, ఈరోజు ప్రధానంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అటువంటి నారా లోకేష్ గారు ఈ సమావేశ పేరెంట్స్తో, పిల్లలతో, తర్వాత అదేవిధంగా విద్యాబోధన చేసేటువంటి టీచర్లు అందరితో కూడా కలిపి ఈ సమావేశాన్ని ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక్క డక్కిలి హై స్కూలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి హై స్కూల్స్ కానీ పట్టణాల్లో ఉండేటువంటి హై స్కూల్స్ అన్నీ కూడా ఈ మెగా పేరెంట్స్ డే అనేది ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది అనేది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు గతంలో తర్వాత పేరెంట్స్ ఇప్పుడు అందరూ కూడా పేరెంట్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, అదేవిధంగా విద్య బోధించేటువంటి టీచర్లు ఉన్నారు. ఇప్పటి వరకు మేడం గారు మన HM గారు చాలా క్షుణ్ణంగా కూడా చెప్పారు. ఇప్పుడు మీకు పిల్లలు చదివేటటువంటి పిల్లలు విద్యార్థుల కన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు వీడి విద్య స్కూల్లో ఈరోజు ఉదయాన్నే సాయంత్రం 8 గంటల, ఉదయాన్నే 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉపాధ్యాయులు బోధించేటువంటి విద్య ఒక ఎత్తు అయితే, సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ప్రతినిత్యం వాళ్ళని నిరంతరాయం వాళ్ళని చూస్తూ వాళ్ళని చదివించడం అనేది కూడా పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం అని చెప్పి ఈ సభాముఖం మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మీడియా ఇప్పుడు ఎవరైతే నిలబడతారో వాళ్ళు థర్డ్ గుర్తుపెట్టుకో.
పిల్లలు మన పాఠశాల ఎటువంటి సౌకర్యాలు పొందుతున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ యొక్క బాగోగులు ఏంటి అనే విషయాలు మొత్తం ఈరోజు తల్లిదండ్రులు ఈ సమావేశంలో తెలుసుకొని వాళ్ళకి ఇంకా మంచిగా అన్ని విషయాలు మీరు ఇంటి దగ్గర విద్యాబుద్ధులు నేర్పి పాఠశాలకు పంపించాలని కోరుతున్నాను.
చేయండి. బిడ్డకి ఏం అవసరమో మానసికంగా తోడుగా ఉండండి. వచ్చిన కష్టాన్ని షేర్ చేసుకోగలుగుతుంది. అదే సమయంలో మీరు దండించినట్టుగా కాకుండా నచ్చజెప్ప.
ఒకటో తరగతి చదివే పిల్లలకి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లలకు కూడా ఈరోజు చాలా మందికి వాళ్ళ ఖాతాల్లో 13,000 రూపాయల డబ్బులు జమ అవుతుంది. దాంతోపాటు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి క్వాలిటీ బియ్యం మీకు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేయాలి. కాబట్టి క్వాలిటీ రైస్ అనేది మనకి ఇచ్చారు కాబట్టి చాలా బాగుంటుంది. Thank you sir.